Hello everyone, welcome to my channel Sudharani embroidery designs beautician and tailoring. ఇప్పుడు మీకోసం మరో 3 డిజైన్స్ తీసుకొచ్చానండి. అవి ఎలా ఉన్నాయో చూడండి. నచ్చితే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు మనం డిజైన్స్ చూపిస్తూ పోతున్నాము. ఈ డిజైన్స్ చాలా సింపుల్ అండ్ హెవీ లుక్తో చాలా గ్రాండ్ కనిపిస్తున్నాయండి. మీరే చూడండి డిజైన్ ఎలా ఉందనేది. శారీ వచ్చేసి మొత్తం రామా గ్రీన్ కలర్ టైప్లో వస్తుంది కాబట్టి మనం మొత్తం ఆ కలరే హైలైట్ చేసాము. వర్క్ అయితే డిజైన్ చాలా సూపర్గా వచ్చింది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఇవి వచ్చేసి హ్యాండ్స్ ఫ్రెండ్స్. నేను సూపర్గా ఉంది, నీట్గా ఉంది అనడం కంటే మీకు చూపిస్తున్నాను కదా, మీకు ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోస్ కనీసం నేను 30 లైక్స్ అయితే వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నా వీడియోస్ చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, మంచి మంచి డిజైన్స్ నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఇవి వచ్చేసి శారీ టాజల్స్ ఫ్రెండ్స్. టాజల్స్ కూడా చాలా సింపుల్గా వేపించాను. ఈ బ్లౌజులు వచ్చేసి బెంగళూరు నుంచి వచ్చిన్నాయండి. బెంగళూరు అంటే వాళ్ళ బంధువులు ఇక్కడ మనకు దగ్గరలో ఉన్నారు అనేటట్టు వాళ్ళ రిలేటివ్స్ పంపించారు. మాకు ఓల్డ్ కస్టమరే అండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి వైట్ పట్టు బ్లౌజ్ అండి. వైట్ అంటే వైట్ కాదు, ఆఫ్ వైట్లో వీడియోలో ఫుల్ వైట్ మాదిరి కనిపిస్తుందేమో కానీ ఆఫ్ వైట్ బ్లౌజ్ అండి. ఇది ఈ నెక్ అనేది V neck cut work చాలా ట్రెండ్లో నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్. ఇది ట్రెండ్లో నడుస్తున్న డిజైన్. ఈ డిజైను చాలా అంటే చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వస్తుందో లుక్ అనేది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ ఏంది క్రాస్ లేదా అనుకుంటున్నారా? మెజర్మెంట్ వాళ్ళు అది మెజర్మెంట్ బ్లౌజ్ స్ట్రైట్ కటింగ్ ఇచ్చారు, అందుకని మనం కూడా స్ట్రైట్ కటింగ్ వేసాము. ఇవి బ్యాక్. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ ఫ్రెండ్స్. హ్యాండ్స్ ఎలా ఉన్నాయో చూడండి. బార్డర్ వచ్చేసి డాట్స్ ఇచ్చాము. మీకు వీటిలో ఏ డిజైన్ నచ్చింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా ఛానల్. ఇలాంటి వేరే వేరే థీమ్స్తో నా ఛానల్లో కొత్త కొత్త డిజైన్స్ అప్డేట్ అవుతూనే ఉంటాయి. దాని శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఇవి కూడా టాజల్స్ ఇలా ఉన్నాయి. అక్క నాకు సింపుల్గా వేయండి టాజల్స్ అనేది వాళ్ళు చెప్పారు కాబట్టి సింపుల్లోనే వేరే వేరే మోడల్స్ మాదిరి మనము వేసాము. మీకు ఏ టాజల్స్ నచ్చినాయి అనేది కూడా మాకైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి పెసర కలర్ వస్తుంది బ్లౌజ్ ఇది. చూడండి ఫ్రెండ్స్, అవన్నీ మొత్తం కట్ వర్కే సజెషన్ చేసుకునేది. ఈ డిజైన్ వచ్చేసి రోజ్ ఫ్లవర్స్ మాదిరి వస్తుంది. ఈ వర్క్ కూడా చాలా బాగుంది. వర్క్లు కూడా మంచి మంచి వర్క్లు అయితే సెలెక్ట్ చేసుకున్నారు. చాలా గ్రాండ్గా, సింపుల్గా అండ్ గ్రాండ్గా కనబచ్చే వర్క్స్ అయితే. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ అయితే నాకు చేసి చెప్పండి. ఈ ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ ఫ్రెండ్స్. హ్యాండ్స్ ఎందుకు ఇలా వచ్చాయి అనుకుంటున్నారా? ఇప్పుడు అందరూ ట్రెండ్లో నడుస్తుంది కదా ఫ్రెండ్స్, మంచు శారీ బార్డర్ వచ్చేసి బ్లౌజ్ పైన పెట్టి అటాచ్ చేయడము. అలాగే నేను కూడా ఈ బ్లౌజ్కు ఇలా అటాచ్ చేశాను. ఎలా వస్తుందో అనేటట్టు లుక్ అయితే చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాకైతే కామెంట్ అయితే చేయండి. ఇలా కింద కట్ వర్క్ ఇచ్చి పైన కట్ వర్క్ ఇచ్చి పైన వర్క్ అయితే ఇచ్చాను. చూడడానికి అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇది హ్యాండ్స్ అయితే ఇవి నేను బార్డర్ కూడా డబల్ బార్డర్ ఇచ్చానండి. ఎందుకు అనేది లేదు, కొద్దిగా పెరకొచ్చిన అనేటట్టు వేయించుకుంటున్నారు కదా ఇంత కాస్ట్ పెట్టి అనేటట్టు నేను డబల్ బార్డర్ ఇచ్చాను. నాకైతే హెవీగా అని అనిపించడం లేదు. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. దాని టాజల్స్ వచ్చేసి ఇలా వస్తాయి చూడండి. సింపుల్గా అండ్ హెవీ లుక్స్తో బాగున్నాయి టాజల్స్ కూడా. నేను ఇప్పుడు 3 శారీస్ టాజల్స్ చూపించాను కదా, ఏ శారీ టాజల్స్ నచ్చినాయి అనేది కూడా కామెంట్ అయితే చేయండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ఎప్పుడూ అప్డేట్ అవుతూనే ఉంటాయి. ఖచ్చితంగా మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.